తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ అవతార్ యాదవ్. pawan kalyan నటించిన hari hara veera mallu ప్రపంచ వ్యాప్తంగా మొదటి షో పడ్డానికి సిద్ధంగా ఉంది. విశాఖపట్నంలో అయితే మాత్రం అన్ని చోట్ల పండగ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. ఫ్యాన్స్ అయితే చాలా ఉత్సాహంగా ఆ లీలమాల థియేటర్ అవని, ఇటు జగదాంబ కూడలి అవని మాత్రం చాలా పెద్ద ఎత్తున పాల్గొని pawan kalyan కి పాలాభిషేకాలు చేస్తున్నారు. అలాగే జగదాంబ సెంటర్ లో డెబ్బై ఐదు అడుగుల కటౌట్ కూడా ఏర్పాటు చేశారు. అసలు pawan kalyan ఫ్యాన్స్ అడిగి తెలుసుకుందాం, ఈ సినిమా ఎలా ఉండబోతుంది, ఈ సినిమా పైన అంచనాలు ఎలా ఉన్నాయి మీకు?
అన్న మాకు అంచనాలు గించనాలు ఉండవన్న. మా దేవుడు మాకు స్క్రీన్ మీద కనపడితే చాలు. తర్వాత సిచ్యువేషన్ అయితే అందరూ చూస్తారు. వాళ్ళ సినిమా ఇట్లు కావాలేమో, మాకు సినిమా ఇట్లు కోసం అవసరం లేదు. ఉన్న రెండు గంటలు మా దేవుడు మాకు స్క్రీన్ చూసి మా చొక్కా చూసుకున్నాం అంతే. దేవుళ్ళ మా నుంచే పుట్టే దేవుళ్ళ పుట్టడంటే టాలీవుడ్ ఒకటే మొగుడు కళ్యాణ్ బాబు. టాలీవుడ్ ఒకడే రారాజు కళ్యాణ్ బాబు. టాలీవుడ్ కళ్యాణ్ బాబు తర్వాత ఎవరికైనా ఓపెన్ ఛాలెంజ్ చేస్తారు. కళ్యాణ్ బాబు తర్వాత ఎవడైనా.
మీరు చెప్పండి, డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటి సినిమా pawan kalyan ది, ఇది ఏ పరంగా ఉండబోతుంది సినిమా?
సూపర్ డూపర్ హిట్, చెప్పవసరం లేదు, ఇంక మాటలో చెప్పలేదు. ఇప్పుడు తొమ్మిదిన్నరకి తొమ్మిదిన్నర రెడీగా ఉంది అక్కడ, రచ్చ రచ్చ అయిపోద్ది అక్కడ.
ఉమ్. అంటే మొదటి షోకి అంటే భారీగా ఏర్పాట్లు అయితే చేశారు, భారీగా జనాలు
భారీగా ఆల్రెడీ చూసే ఉంటారు, అక్కడ చూసారు లీలమాల థియేటర్, అక్కడ చూసారు, ఇక్కడ చూసారు, భారీగా అంతే అంతే.
కూడా చూసుంటారు. వైజాగ్ ఒక వైజాగ్ గడ్డ జనసేన అడ్డ, అది ఇప్పటికీ నిరూపించుకోబడుతుంది మాకు.
ఉమ్. ఉమ్.
వైజాగ్ అంటే కళ్యాణ్ బాబు అడ్డ, వైజాగ్ అంటే కళ్యాణ్ బాబు అడ్డ.
వైజాగ్ అంటేనే డెబ్బై చెప్తున్నా, వైజాగ్ అంటే కళ్యాణ్ అంటే.
అంటే మొదటి సినిమా కళ్యాణ్ బాబు వైజాగ్ బ్యాక్గ్రౌండ్ లో బాగానే జరిగింది. అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి మొదటి సినిమా.
చాలా హ్యాపీగా ఉంది.
దాని తర్వాత చాలా సినిమాలు చాలా హిట్స్ వైజాగ్ లోనే చాలా సినిమాలు చేశారు. కానీ సౌత్ మొదటి M L A Vamsikrishna Srinivas first Janasena M L A వచ్చాడు.
ఆ, పదండి.
ఇప్పుడు ఈ ఏర్పాట్లు జనసేన తరపున చేశారా, ఫ్యాన్స్ తరపున చేశారా?
వచ్చి వచ్చి
ఫ్యాన్స్ తరపున చేసాం అన్న,
వచ్చి వచ్చి.
ఫ్యాన్స్ తరపున చేసాం. నెక్స్ట్ ఏంటంటే కళ్యాణ్ బాబుని ఎప్పటి నుంచి అంటున్నారు కదా సినిమా అలాగుంది ఎలాగుందని, ఈ సినిమాతో కళ్యాణ్ బాబు ఏంటో చూపిస్తాడు. నెక్స్ట్ ఓజీ, ఓజీతో మీకు ఇంకా ఎలాగొస్తారు.
ఓజీకి మాత్రం ఓజీకి మాత్రం
సవాల్ వేస్తా.
హరహర హరహర వీరమల్లుతో హరహర వీరమల్లుతో అయితే మాత్రం
కళ్యాణ్ బాబు అడ్డా.
హరహర వీరమల్లుతోనైతే మాత్రం మేము ఇప్పుడు చూపిస్తాం. ఓజీతో అయితే మాత్రం టాప్ లేపుతామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మనం చూడొచ్చు, pawan kalyan అయితే పాలాభిషేకం చేస్తున్నారు. pawan kalyan పాలాభిషేకం కాదు, మేము pawan kalyan కోసం దేని చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు. ఈ సినిమానైతే మాత్రం భారీ అంచనాలతో మాత్రం విడుదల కావడం కాదు, భారీగా హిట్ అవుతుందని కూడా ఫ్యాన్స్ అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమా అయితే మాత్రం అందరితో పాటు హిట్ అవ్వాలని మనము కోరుకుందాం. ప్రతి
జై జనసేన, జై జనసేన.